బుచ్చిరెడ్డిపాలెం పట్టణం గాంధీనగర్లోని ఐదవ సచివాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పంచాయతీ సెక్రటరీ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, కౌన్సిలర్లు Putta Lakshmikanthamma, Pramilamma, T D P ward incharge Nellore Dayakar Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకొచ్చిందన్నారు. స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తులను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని చెప్పారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సేవా కార్యక్రమాలు చేస్తూ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారని కొనియాడారు. ఇటీవల బుచ్చి పట్టణానికి రెండు కోట్ల నిధులు మంజూరు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవ శుభాకాంక్షలు. బుచ్చిరెడ్డిపాళెం పదమూడవ వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ మాట్లాడుతున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం గాంధీనగర్ పదమూడవ వార్డులోని పైవ సచివాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మన దేశ నాయకులను స్మరించుకున్నాం. మంత్రివర్యులు శ్రీ చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారి గారు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన మన నాయకులకు, కౌన్సిలర్కు, నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ నా రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే కదా, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గణతంత్ర దినోత్సవం. అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ నందు ఐదవ సచివాలయం నందు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు మనం అందరం కూడా దేశ నాయకుల్ని స్మరించుకుంటూ వారిని భావి భారత పౌరులకు గుర్తు చేసుకుంటున్నటువంటి రోజు. మనకి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన రోజు. అయినా గణతంత్రం ఈరోజు మన రాజ్యాంగం పుట్టినరోజు కాబట్టి మన భారతదేశం అంతటా కూడా ఈరోజు జరుపుకోవడం మనం ఆనవాయితీ. ముఖ్యంగా మన కోసం, భారతదేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకులు గాంధీ మహాత్ముడు, భగత్ సింగ్, పటేల్, సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, అల్లూరి సీతారామరాజు, ఇలా ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావులను వాళ్ళని గుర్తు చేసుకోవడం ఈరోజు మన ఆనవాయితీ. అలాగే మన భారతదేశంలో రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు, దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారు భారతదేశాన్ని ఎంతో చాకచక్యంగా అపురూపంగా పరిపాలిస్తున్నటువంటి నాయకులు, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి నాయకులు. ఈరోజు ప్రపంచంలోనే భారతదేశం ఒక గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు మోడీ గారు. అలాగే మన ఆంధ్ర రాష్ట్రం హైదరాబాద్ నుంచి విడిపోయినాక తొలి ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రాన్ని పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ముఖ్యమంత్రి వర్యులుగా పరిపాలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ బాబు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, మన కోవూరు నియోజకవర్గం గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈరోజు మన సచివాలయం ద్వారా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన కోవూరు నియోజకవర్గం రాష్ట్రంలోనే ఒక మంచి నాయకత్వం గల లక్షణాలు కలిగినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈరోజు పేదవారికి, బడుగు బలహీన వర్గాల వారికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరికి కూడా సమపాలలో న్యాయం చేస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన వార్డులో రోడ్లు కానీ డ్రైన్లు కానీ మనం చేసుకోగలిగామంటే అది మన రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తి. ముఖ్యంగా మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని మనం గౌరవించడం మన ధర్మం. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకి రాజ్యాంగంలో మొదటి స్థానం కల్పించి ప్రతి అందరినీ కూడా ఒక తాటి మీదకు తీసుకొచ్చినటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి ఆయన మన దేశంలో పుట్టడం మన అందరి అదృష్టం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెంలో మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు సుమారు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలతో బాంబే హైవే రోడ్డు నిర్మాణం చేపడుతున్నారు. అలాగే నిన్న కూడా మన కమిషనరు పాలక మండలి సభ్యులు రెండు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నారు. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో మన మండలం కానీ నియోజకవర్గం కానీ కార్యక్రమాలన్నిటిలో దూసుకుపోతుంది. వారికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పదమూడవ వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ, అలాగే పదహారవ వార్డు కౌన్సిలర్ ప్రమీలమ్మ, పదమూడవ వార్డు అధ్యక్షులు నెల్లూరు దయాకర్ రెడ్డి గారికి, అలాగే రవి, జయమ్మ, సచివాలయ సిబ్బంది అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి మన నాయకులకి, కార్యకర్తలకి ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.